మోచి సంక్షేమ సంఘం అభివృద్ధికి కట్టుబడి ఉంటుందని తెలంగాణ రాష్ట్ర మోచి సంక్షేమ సంఘం నూతన అధ్యక్షులు కొండ్లెపు ముత్యం అన్నారు. రాష్ట్ర మోచి సంఘం నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన ముత్యం vemulawada తిప్పారావు బస్టాండ్ నుంచి కోరుట్ల బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన కొండ్లెపు ముత్యం ఆధ్వర్యంలో నూతన కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోచి సంక్షేమ సంఘం హక్కుల సాధనకు కృషి చేస్తానని, కుల సభ్యుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని ఆయన అన్నారు. తన ఎన్నికకు సహకరించిన సంఘం సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల అధ్యక్షులు, నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
డిసెంబర్ 29, 2024 రోజున vemulawada పట్టణానికి చెందిన కొండ్లెపు ముత్యమని నేను మోచి సంఘం నిర్వహిస్తున్న ఎన్నికల్లో పాల్గొని అత్యధిక మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ పేరు పేరున మరోసారి ఉద్యమ నమస్కారాలు. దీనిలో భాగంగా ఈరోజు గెలుపొందిన అధ్యక్షుడితో పాటు ప్రధాన కార్యదర్శి సుధాకర్, ఉపాధ్యక్షుడు రామచంద్రం, మరో ఉపాధ్యక్షుడు భిక్షపతి, మరో ఉపాధ్యక్షుడు భూమేష్ గారు, సంయుక్త కార్యదర్శి ప్రవీణ్ గారు, కోశాధికారి సాయి గారు, వీళ్ళందరికీ ఈ రోజున ప్రమాణ స్వీకారం మా ఎలక్షన్ కమిటీ వారు డిక్లేర్ చేశారు. దానిలో భాగంగా ఈ మోచి కులస్తులందరూ ఇక్కడ చేయడం జరిగింది. ఎన్నికల్లో మీకు నేను ఏదైతే వాగ్దానాలు చేసిందో విద్యానిధి పేరిట ఒక ట్రస్ట్ను ఏర్పాటు చేస్తే దానికి ముందుగా నేను 50,000 రూపాయలు డొనేట్ చేయడానికి మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. అది అతి త్వరలో మా బాడీకి అందజేస్తాను. అంతేకాకుండా మోచి కులస్తులు ఎదుర్కొంటున్న కుల ధృవీకరణ పత్రాల కోసం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి ఎవరికైతే కుల ధృవీకరణ పత్రాలు లేవో వాళ్ళందరికీ వాళ్ళ చేత అక్కడ దరఖాస్తులు ఏర్పాటు చేసి సంబంధిత ఆర్ఐ గారితో, ఎంఆర్ఓ గారితో, రిపోర్ట్ రాయించి ఆర్డీఓ కార్యాలయం నుండి ఆ మోచి కుల ధృవీకరణ పత్రాలందరినీ వాళ్ళ ఇంటికి చేర్చే ఒక బృహత్తర కార్యక్రమాన్ని చేపడతామని చెప్పేసి ఆ రోజు ప్రకటించిన విధంగా దీనికి మేము కట్టుబడి ఉన్నాం. ఆ దిశగా పనులు చేపడతామని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటాను. అంతేకాకుండా vemulawada లో సత్రం కోసం కానీ, హైదరాబాద్ పట్టణంలో గుండెకాయ తెలంగాణ రాష్ట్రానికి, ఆ హైదరాబాద్ పట్టణంలో అన్ని కులాలకు సంబంధించిన ఆత్మగౌరవ భవనాలు ఉన్నాయి, కానీ మోచీలకు లేదు. ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లి అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేసైనా కూడా ఈ స్థలాన్ని సాధించి పెడతానని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు చర్మకార వృత్తులపై ఆధారపడిన మనకు జీవనోపాధి లేకుండా పోయింది. కారణం కార్పొరేట్ సంస్థలు వచ్చి మన పొట్ట కొట్టినాయి. రోడ్డు మీద చెప్పులు కొట్టుకునే వాళ్ళకు కూడా జీవనోపాధి కరువైపోయింది. రిపేర్ చేసుకునే వాళ్ళ పరిస్థితి కూడా ధైర్యంగా ఉన్నాయి. ఇవన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి లీడ్ క్యాప్లో కానీ, ఎస్సీ కార్పొరేషన్ నుండి కానీ మాకు అధిక నిధులు, సబ్సిడీ నిధులు అందించాలని చెప్పేసి ఇప్పటి వరకైతే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎక్కువ సబ్సిడీ రుణాలు కేవలం మాదిగలు మాలలు మాత్రమే తీసుకునేవాళ్ళు. మోచీలు అందులో వెనుకబడి ఉన్నారు. కారణం విద్య లేక. ఈ విద్యా విధానాన్ని పెంపొందించడానికి ప్రతి ఒక్కరు ఒక ట్రస్టుగా ఏర్పడి మనలో ఉన్న ఉద్యోగ సంఘాలు చదువు కోసం చదువు ప్రాముఖ్యతను ప్రతి ఒక్క విద్యార్థికి తెలియజెప్పి చదువు పెంచే మార్గంలో మీరందరూ బృహత్తర కార్యాన్ని మీ వంతు సహకారం చేయాలని, అందుకు మీకు నేను తోడ్పాటు ఉంటానని చెప్పేసి మరోమారు తెలియజేస్తున్నాను. ఎన్నికల్లో నిజానికి చాలా గొప్ప విధంగా మన మోచీలు కని విని ఎరగని రీతిలో ఎప్పుడూ నిర్వహించని విధంగా సాధారణ ఎలక్షన్లు, జనరల్ ఎలక్షన్లు ఎలా జరిగినాయో అంత పకడ్బందీగా నిర్వహించిన మా రిటైర్డ్ జేసీ గారిని, గంగాధర్ గారికి, కావలి సురేష్ గారికి, వారి మిత్ర బృందానికి, ఎలక్షన్ కమిటీకి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. రిటైర్డ్ ఎంపీడీఓ బాలకృష్ణ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.